హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and chief doctor Fidicus Homeopathy. ఈ డిసీజ్ వచ్చిన వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వస్తుంది అనేది మనం చూద్దాం. ఫస్ట్ ఏమంటే ఈ డిసీజ్ వచ్చిన వాళ్ళు సిట్జ్ బాత్ చేయాలి. సిట్జ్ బాత్ అంటే ఏంటంటే ఒక టబ్బు తీసుకొని దాంట్లో గోరువెచ్చని నీళ్ళు వేసుకొని పది నుంచి ఇరవై నిమిషాల వరకు ఒక మూడు నాలుగు సార్లు దాంట్లో కూర్చోవాలన్నమాట. ఎప్పుడైతే ఇలా కూర్చుంటారో అక్కడ ఆ cyst అనేది మెచ్యూర్ అయ్యి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు దాంట్లో ఉన్న పస్ అంతా బయటకు వచ్చేసి మీకు రిలీఫ్ అనేది వస్తుంది. ఇది ఫస్ట్ మీరు చేయాల్సిన పని. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ ప్రైవేట్ పార్ట్స్ ఎప్పుడు హైజెనిక్ గా పెట్టుకోవాలి. ఎప్పుడు ఆ వజైనల్ ఏరియాని చాలా క్లీన్ గా పెట్టుకోవాలి. ఇంకొకటి నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ ముందు, సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత యూరినేట్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఇలా యూరినేట్ చేయడం అలవాటు చేసుకున్నప్పుడు బ్యాక్టీరియా కానీ వైరస్లు కానీ ఆ bartholin గ్లాండ్స్లోకి ఎంటర్ కాకుండా ఉంటుందన్నమాట. అంతేకాకుండా సెక్షువల్ యాక్టివిటీకి ముందు, సెక్షువల్ యాక్టివిటీ తర్వాత సో మీ వజైనా అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది చేసుకున్నప్పుడు కూడా ఈ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఈ డస్ట్ కానీ ఏదైతే ఉందో అది గ్లాండ్స్లోకి వెళ్లకుండా ఈ డక్ట్స్ని మూసేయకుండా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా హెల్దీ సెక్షువల్ ప్రాక్టీసెస్ని అలవాటు చేసుకోవాలి. సో అబ్నార్మల్ సెక్షువల్ పొజిషన్స్ కానీ ఇవన్నీ లేకుండా సో నార్మల్గా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీ పార్ట్నర్ కన్నా సో సెక్షువల్లీ యాక్టివ్గా ఉన్నాడు, వాళ్ళకి ఏమన్నా ఎస్టీడీస్ ఉండొచ్చు, వాళ్ళకి ఇంకేమన్నా రోగాలు ఉండొచ్చు అని మీకు డౌట్ ఉంటే కండోమ్ వాడడం అనేది చాలా మంచిది. సో మీరు ఈ ప్రాక్టీసెస్ అన్నీ చేస్తే మీకు చాలా వరకు ఈ డిసీజ్ రాకుండా కాపాడుకోవచ్చు. ఈ డిసీజ్కి వచ్చిన వాళ్ళు మంచి డైట్ తీసుకోవాలి, లేకపోతే మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా నిద్రపోవాలి, మంచిగా స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో మీకు ఇమ్యూనిటీ అనేది పెరిగి ఈ డిసీజ్ మళ్ళీ మళ్ళీ రావడానికి ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
Fidicus Homeopathy.